అందరికీ జై శ్రీరామ్. మరి ఈమె పేరు యాంకర్ శ్యామల అంటారా, బోకర్ శ్యామల అంటారా, కానీ ఈ విషయాన్ని అయితే చాలా స్పష్టంగా ప్రజలకు తెలియపరచడానికి వచ్చింది ఈ యొక్క యాంకర్ శ్యామల గారు. పిఠాపురంలో ఏదైతే మనకు ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం తాలూకా అయినటువంటి పిఠాపురంలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించి నువ్వు చీరలు పంచుతావా, అది కూడా ఆడవాళ్లను అవమానిస్తూ ఎటువైనా పవన్ కళ్యాణ్ అంటూ ఇదిగో కనబడుట లేదు, డిప్యూటీ సీఎం చీరలు పంచి ఎక్కడ దాక్కున్నావు అని మన బ్రోకర్ శ్యామల గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఒక టీంని ఏర్పాటు చేసుకుని, ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడంగానే టకీమని ప్రచారం కానీ విమర్శలు కానీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బ్యాంకులో అమౌంట్ పడకపోతే మాత్రం మాట్లాడది. నేను అడుగుతా ఉన్న యాంకర్ శ్యామలని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వరలక్ష్మి వ్రతం కోసం మా ఇంటి ఆడపడుచులుగా ఆయన ఎమ్మెల్యేగా కాదు, లేకపోతే ఆయన యొక్క ఏదైతే గవర్నమెంటు డబ్బులు ఖర్చు చేసి అక్కడ ఇయ్యలే, ఆయన సొంత డబ్బులతోటి 12,000 మందికో 10,000 మందికో ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసినాడు. అది కూడా తప్పే. మొన్న ఒకడు ప్రశ్న అనే ఒక ఛానల్ ఉంది, నువ్వు చెప్పులు పంచుతావా డిప్యూటీ సీఎంగా ఉండి, దుప్పట్లు పంచుతావా డిప్యూటీ సీఎంగా ఉండి? ఈ చెప్పులు దుప్పట్లు వచ్చుడు పంచుడు కంటే నువ్వు వెళ్ళి ఒకటేదన్నా అనాథాశ్రమానో లేకపోతే డొనేషన్ సంస్థనో పెట్టుకుంటే బాగుంటుంది అని మాట్లాడినాడు. వీళ్ళందరికీ ఈరోజు నేను గట్టి సమాధానం చెప్పబోతున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏ ఎమ్మెల్యే చేసినాడు భయ్యా? అసలు చీరలు పంచినారా మీ ఎమ్మెల్యేలు? వైసీపీ బ్యాచ్లో ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే కాదు, మీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా. నేను ఈరోజు గట్టిగా అడగదలుచుకున్న షార్ట్ కట్లోనే ప్రతి ఒక్కరు వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడాలి. మీరు పవన్ కళ్యాణ్ నిజమైన వ్యక్తిత్వం తెలిసిన మనుషులైతే కింద కామెంట్ మాత్రం చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈరోజు అమరావతి వరద ఘాతుకానికి గురైనప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత డొనేషన్ చేసినాడు, పవన్ కళ్యాణ్ ఎంత డొనేషన్ చేసినాడు? ఏదైతే మన సైనిక బృందాలకు, మన ఆర్మీ బార్డర్లో సంబంధించినటువంటి బృందాలకు జగన్మోహన్ రెడ్డి ఎంత డొనేషన్ చేసినాడు, పవన్ కళ్యాణ్ ఎంత డొనేషన్ చేసినాడు? ఏదైతే ఇటు ఆంధ్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి వరదలకు కానీ అలాగా కొన్ని సమస్యలకు ఏదైతే మనకు సీఎం రిలీఫ్ ఫండ్ దాని గురించి పవన్ కళ్యాణ్ ఎంత డొనేషన్ చేసినాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత డొనేషన్ చేసినాడు అనే విషయాలను చాలా చూద్దాము. ఇలాంటి పనులు జగన్మోహన్ రెడ్డి చేసినాడు అని మన ఎవరైతే బ్రోకర్ శ్యామల మాట్లాడుతుంది కదా, నిజాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు నిజాలు చూద్దాం ఒకసారి. ఇదిగో విజయవాడ వరద బాధితులకు కోటి రూపాయల విరాళం ప్రకటించిన ఏపీ డిప్యూటీ సీఎం. అంటే ఈయన డిప్యూటీ సీఎం కాగానే అమౌంట్ గవర్నమెంట్లో నుంచి తీసియలేదు, ఇది ఆయన సొంత డబ్బు ఇవ్వడం జరిగింది. యాంకర్ శ్యామల, మరి మీ అన్న సీఎంగా ఉన్నప్పుడు, నీ దేవుడు సీఎంగా ఉన్నప్పుడు ఎంతమందికి ఎన్ని కోట్ల విరాళాలు ఇచ్చినాడో ఇప్పుడు కూడా చూపించబోతా ఉన్నా. ఇది ఓన్లీ ఎవడో తయారు చేసిన ఫోటో అని కూడా మీరు అనుకుంటా ఉంటారు. బ్యాంకు స్టేట్మెంట్ కూడా చూపించబోతా ఉన్నా. మీరు ఇంకా వీడియోను కొంచెం చూడాలి. ఇదిగో, ఇది అక్షరాల చీఫ్ మినిస్టర్ ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్కు ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్షలు, 10 లక్షలు, కోట్లు, కోటి రూపాయలు విరాళంగా ఇచ్చినాడు సీఎం చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు. మరి మీ అన్న జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చినాడు అనేది యాంకర్ శ్యామల, బ్రోకర్ శ్యామల నువ్వు చెప్పాలి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇగో, కేంద్రీయ సైనిక బోర్డుకు జనసేనాని కోటి రూపాయల విరాళం. ఇది ఓన్లీ ఫోటోనే చూపిస్తాను అనుకునేటోళ్లకు దీనికి సంబంధించిన మీకు చెక్ కూడా ఇక్కడ పట్టుకొని ఉన్నారు, కానీ ఇది క్లారిటీగా లేదు, మీకు ఇంకా చూపిస్తా వేరే. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చినాడు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఈయన ఈ బాక్స్ పట్టుకున్నది కూడా మీకు ఫోటో నేను చూపించాలి. 500 రూపాయలు డబ్బాలు ఇగో హెల్ప్ అండ్ సోల్జర్ గవర్నమెంట్ ఏంది ఇది సోల్జర్ గురించి. జగన్కి ఓడిపోయిన పవన్ కళ్యాణ్కి ఉన్న తేడా ఇది. ఈయననేమో ఆర్మీకి సంబంధించి కోటి రూపాయలు విరాళం చెక్కిస్తే జగన్మోహన్ రెడ్డి 500 రూపాయలు విరాళంగా ఇస్తా ఉన్నాడు. ఈ బ్రోకర్ శ్యామలాకి ఇంకోసారి తెలుసుకోవాలి. ఇంకా మనం చూసుకుంటే ఇదిగో నేనేమన్నా బ్యాంకు చెక్కులు కూడా చూపిస్తాను, స్టాంపుతో సహా చదువుకోర్రి మీరు కనుక డౌట్ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు. ఇదిగో ఏదైతే నేను మీకు చూపించినటువంటి ఆంధ్రప్రదేశ్ ఇగో దానికోసము కోటి రూపాయలు. ఇక్కడ చూసుకుంటే ఇగో పవన్ కళ్యాణ్ కొనిదల అని చూపించేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంత అమౌంట్ ఇచ్చినాడు, ఏ బ్యాంక్ అకౌంట్ అనేది కూడా మొత్తం ఇగో 50 లక్షల విరాళము. ఇదిగో ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్షలు, 10 లక్షలు, 50 లక్షల విరాళము పవన్ కళ్యాణ్ కొనిదల సీఎం ఇగో రిలీఫ్ ఫండ్ తెలంగాణ, తెలంగాణ కోసం కూడా ఇచ్చినాడు. మీ అన్న జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చినాడు ఇలా బ్యాంకు స్టేట్మెంట్తో సహా, bank statement, state bank of వేసినటువంటి ముద్రలతో సహా నువ్వు చూపించాలి. ఎవరైతే ఈ యాంకర్ శ్యామల, బ్రోకర్ శ్యామల, వాడెవడో ప్రశ్న అని ఉంటాడు, వీళ్ళందరికీ నేను చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ చేసినటువంటి సహాయాలు ఇంకా చాలా ఉన్నాయి. కానీ మీకు మీది ఏంది ఇగో మొత్తానికి ఇటు ఏపీలో పోయిన సంవత్సరం ఏపీలో అలాగే తెలంగాణలో వరద వచ్చినప్పుడు అక్కడి గవర్నమెంట్కు ఇక్కడ గవర్నమెంట్కు కలిపి ఇంకా వేరే వేరే ప్రాంతాల వాళ్ళ కలిపి గ్రామ పంచాయతీలకు కలిపి ఆయన చేసినటువంటి విరాళము 6 కోట్ల రూపాయలు అక్షరాల. ఇంకా మీకు బ్యాంకు స్టేట్మెంట్లు కూడా చూపించాలంటే ఖచ్చితంగా చూపిస్తా. ఇది తెలివి ఉన్నవాడు, తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడే ముచ్చట్లు చాలా ఉంటాయి. కానీ ఇది యాంకర్ శ్యామల మాట్లాడుతున్నటువంటి విషయము. మీ అన్న జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేసినాడో బ్యాంకు స్టేట్మెంట్లతో సహా నువ్వు తీసుకురావాలి, అప్పుడు మీరు ముందు మాట్లాడాలి. ఇలా అంటే నేనేదో వీళ్ళు ఇగో ఈ చెక్కులు దీని మీద ఏమీ రాలేను కాదు కదా, దీన్ని అయితే ఎవ్వరూ కాదని లేరు. ఈ యొక్క ఏదైతే మనకు బ్యాంకుకు సంబంధించినటువంటి స్టేట్మెంటు, బ్యాంకుకు సంబంధించినటువంటి స్టాంప్ వేసిన ఇది రాసినటువంటి ముద్ర, ఇది ఎవరు కాదనలేరు. ఇది ఫేక్ అయితే కాదు కదా. మరి ఎంతమందికి ఒక బాలుడు ఆసుపత్రిలో ఉంటే 15 లక్షల రూపాయలు, 17 లక్షలు, సారీ 17 ల్యాక్స్ ఆయన ప్రాణం కోసం డొనేషన్ చేసినాడు. ఎవరైతే మురళీ నాయక్ మన ఆంధ్రప్రదేశ్ సోల్జర్, ఆయన గనక అకాల మరణం అంటే మన జవాను భారతదేశం కోసం ప్రాణాలు అర్పిస్తే వాళ్ళ కుటుంబానికి మీ అన్న ఎన్ని లక్షలు ఇచ్చినాడు, పవన్ కళ్యాణ్ ఎన్ని లక్షలు ఇచ్చినాడు జనాలందరికీ తెలుసు. ఇలాంటి విషయాలు కనుక మళ్ళీ మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళకి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు నిజమేంటో తెలుసుకొని మాట్లాడర్రి. ఆయన ఏదైతే పిఠాపురంలో వంగా గీత ఏం చేసినాది, వంగబెట్టి వేసినాది కావచ్చు, కానీ పవన్ కళ్యాణ్ నాకు డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్కి ఎమ్మెల్యే హోదాను కల్పించింది పిఠాపురం ప్రజలు. తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత అదంతా వేరే. మొదటిసారిగా గెలిచింది పిఠాపురం ప్రజల తరపున కాబట్టి అక్కడ ఉన్నటువంటి కొంతమంది అనాథ అంటే దేవుని పిల్లలు అంటారు కాబట్టి దేవుని పిల్లల్ని దత్తత తీసుకున్నాడు. ఆయన శాలరీ నుంచి ఇస్తా ఉన్నాడు. ఇంకా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు దాదాపు 12,000 మందికి పైగా చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సార్ మీరు గెలిచి సంవత్సరం అవుతా ఉన్నది, ఇప్పటికి కూడా మీరు మా ఊరికి రాలేదు అని అంటే అక్కడికి ఒక వ్యక్తి ఫోన్ చేస్తే అక్కడ ఉన్న ఎమ్మెల్యే మరి సీఎం ఇది సినిమాలోనే ఉంది అనుకున్న సీన్, కానీ పిఠాపురంలో కరెక్ట్గా సూట్ అయింది. ఎందుకంటే ఆయన ఫోన్ చేస్తే ఒకటే అంటాడు, నేను వేసిన రోడ్లు పడ్డాయా అంటే నేను ఇచ్చిన వాగ్దానం రోడ్లు వేసినామా, వేసినారు. ఇంటింటికి నల్ల వస్తుందా, వస్తుంది. మీకు విద్యా వైద్యం అధికారులు అందరు సపోర్ట్ చేస్తున్నారా, బాగుందా, బాగుంది. అంతా బాగుందా, మీరు ఆయుర ఆరోగ్యాలతో మీకు అన్ని రకాలుగా ఏంటంటే సౌకర్యాలు అందుతున్నాయా, అందుతున్నాయి. మరి నేను రావాల్సిన పనేముంది, నేను చేస్తున్న ప్రతి పని మన నియోజకవర్గంలో వస్తుంది అనే సినిమా డైలాగు పిఠాపురంలో పక్కా సూట్ అయింది. ఈయన డిప్యూటీ సీఎం కాబట్టి.
ఆ డిప్యూటీ సీఎం పదవిని భుజాల మీద వేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లాలు, అలాగే గ్రామ పంచాయతీ శాఖ ఆయన మెడ మీద, అడవి శాఖ ఆయన మెడ మీద ఉంటే ఆయన అంతటా తిరుక్కుంటూ పిఠాపురంలో ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఆయన గట్టిగా ఆదేశాలు జారీ చేసి, ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ ఒక్క అవినీతి కానీ అక్కడ ప్రజలను బాధ పెట్టద్దు అని గట్టిగా వాగ్దానం తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ నువ్వు ఏది ఎటుపోయింది శ్యామలక్క? ఇగో ఈ రకంగా అవమానించడానికి పిఠాపురానికి వచ్చి సీఎం, డిప్యూటీ సీఎం కనబడతలేదని నువ్వు మాట్లాడతావా? నీకు మళ్ళీ ఒకసారి కనుక నువ్వు మీడియా ముందుకు వచ్చినప్పుడు అమౌంట్ ఎంత పడ్డదో, మీ అన్న ఎంత వేసినాడో బ్యాంకు స్టేట్మెంట్ తీసుకొని రా, అప్పుడు మాట్లాడదాం. వంకర్ తుంకర్ ముఖం దానా. ఇంకా నాకంటే నేను ఎందుకంటే హిందూ సాంప్రదాయానికి మర్యాద ఇస్తా కాబట్టి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నా. ఆర్మీ జవాన్లకు మీ అన్న వేసేది ఏంది? దేవుని హుండీలో వేసినట్టు 500 రూపాయలు వేస్తాడా? బోడమున ముఖం దానా. ఇంకా ఇంతకన్నా గలీజు మాటలు వస్తాయి కానీ ఇంతకు మించి మాట్లాడలేము. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు నిజాన్ని నిర్భయంగా సాక్ష్యాలతో సహా చూపించిన కాబట్టి ఇంత గట్టిగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఫేకు అవి ఇవి చేసి నాకు రాదు. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ దొరకడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటే మన టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది అవకాతవక పనులు చేస్తూ ఉంటే కూడా పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన అన్యాయం చేస్తే ఆయన పదవిని కూడా వదులుకుంటాడు. ఆ రకమైనటువంటి వ్యక్తి కాబట్టి నేను ఆయనకు వీరాభిమాని, అది కూడా చెప్తా ఉన్నా. మీరు ఏ రకంగా ట్రోల్ చేసుకుంటారా, కింద కామెంట్ రాసుకుంటారా, మీ ఇష్టం అది. అందరికీ మరోమారు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.